హాయ్ ఫ్రెండ్స్, మా లొకేషన్ చూసారా ఫ్రెండ్స్? ఖాళీ ఉన్న టైంలో ఇక్కడికి వచ్చేస్తామండి. కుర్రోళ్ళు గట్రా వాలీబాల్ గట్రా ఆడుకుంటారండి ఇక్కడ. అలాగే టైంపాస్ కూడా అయిపోద్దండి. ఈ చెట్లు, ఈ లొకేషను. డ్యూటీ సెలవు పెట్టినప్పుడల్లా ఇక్కడికి వచ్చేసి అలా ఎంజాయ్మెంట్ చేస్తానండి. పిఠాపురం పక్కనే లక్ష్మీ నరసాపురం గ్రామం అండి మాది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉన్నాయండి. చాలా ఏళ్ళు ఉంటుందండి ఇది చెట్లుండి, సంవత్సరాలు అంటండి. కానీ చాలా చల్లగా ఉంటుందండి ఇక్కడ ఆడుకోవడానికని. ఏమైనా వాలీబాల్ కూడా ఆడుకుని కుర్రోళ్ళు ఆడుకుంటున్నారండి ఇక్కడ. చాలా బాగుంటుందండి ఇక్కడ లొకేషను. పక్కన హౌస్ కూడా కట్టుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.